హాయ్ అండి, welcome to Need to Nature. నేను మీ రామ్‌కుమారిని. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా అండి? అందరికీ నమస్కారం. మేము వన్ డేది నేను షార్ట్‌లో పెట్టానండి, చూసే ఉంటారు వీడియో. ఈ టూ డేస్‌ది ఇందులో నేను కుదించి వీడియో కింద పెడుతున్నానండి, చూసేయండి. అలాగే మేము ఈ ట్రైనింగ్ పీరియడ్ మాకొక హ్యాపీ డేస్‌లా మిగిలిపోయినాయండి. మేము కాలేజ్కి వెళ్ళేటప్పుడు, స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎలాగ మా టీచర్ గారు మాకు ఎలా చెప్పారో, అలాగే ఇక్కడ సార్లు, మేడంలు కూడా అలా మాకు ప్రతీదీ కూడా అవగాహన వచ్చేలా ఎక్స్‌ప్లెయిన్ చేశారండి. మరిన్ని విషయాలు మాకు తెలిసేలా చేసినందుకు నేను సార్లకి, మేడంలకి కృతజ్ఞురాలినండి. మేడమ్స్‌కి, సార్లకి నా ధన్యవాదములండి. ఇప్పటి వరకు మేము ప్రజాప్రతినిధులుగా ఉన్నాం కానీ మేము పెద్ద వాక్ స్వాతంత్ర్యం చూపించలేదండి. కానీ ఈ క్లాసెస్కి వచ్చిన తర్వాత మాకు మేమేంటో, మా నిధులు, విధులు ఎలా నిర్వర్తించాలో మంచి అవగాహన వచ్చిందండి. ఈ ట్రైనింగ్ క్లాసెస్ మేము ఆల్రెడీ ఒక బిఫోర్ లాస్ట్ ఇయర్ కూడా ట్రైనింగ్ అయ్యామండి. అప్పటికన్నా ఇప్పుడు ఇంకా బాగా మాకు అర్థమైందండి. నీహారిక మేడం ఏంటి, సుశీల మేడం ఏంటి, తర్వాత చక్రపాణి సార్ ఏంటి, రామకృష్ణ సార్ ఏంటి, క్షుణ్ణంగా మాలో ఉన్న ప్రతిభను వెలికి తీసి మీరు ప్రూవ్ చేసుకోగలరు, మీరు ప్రజాప్రతినిధులుగా ప్రజలతో ప్రజాస్వామ్యంతో ఎన్నుకోబడ్డారు, మీరు ఏమేం చేయాలో మీకు అన్నీ నీ మీ విధులేంటో, నిధులు వస్తే మీరు ఎలా ఖర్చు పెట్టాలో, మీరు విధుల్ని ఎలా సక్రమంగా అమలు చేయాలో ఇవన్నీ కూడా మాకు క్షుణ్ణంగా నేర్పించారండి. మాలో ఉన్న పిరికితనం పోయిందండి. మాలో ఒక ఉత్సాహమైన ధైర్యం బయటకు వచ్చిందండి. మేము ఏదైనా సరే సాధించగలము, నిరూపించగలము అన్న శక్తి మాలో ఉందని మాకే తెలియదండి ఇప్పటి వరకుని. ఇంకా చాలామంది మహిళలు వెనకబడిపోయే ఉన్నారండి వాక్ స్వాతంత్ర్యం లేక. కానీ ఈ రోజున మాకు ఆ వాక్ స్వాతంత్ర్యం కల్పించి మమ్మల్ని ముందుకు నడిపించడానికి ఈ ట్రైనింగ్ క్లాసెస్ బాగా పనిచేసినాయండి. మన గవర్నమెంట్ ఇలాంటి ట్రైనింగ్ క్లాసెస్ నిర్వహించినందుకు ఇంకా మరిన్ని క్లాసెస్ నిర్వహించాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. వైస్ ప్రిన్సిపల్ గారు, ప్రిన్సిపల్ గారి చేతుల మీదుగా మేము సర్టిఫికెట్స్ తీసుకుంటాం మరింత ఆనందంగా ఉందండి. సార్లందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. అలాగే మేడమ్స్ కూడా ధన్యవాదాలండి. ఇదేనండి ఇవాల్టి వీడియో. మరొక మంచి వీడియోతో కలుద్దామండి. నా channel Need to Nature subscribe చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. బాయ్ అండి.